రే పెద్దోడా, అరే చిన్నోడా, రాండి నాయనా.
నాన్న వస్తున్నా. ఆయన చెప్పు.
ఏం చెప్పమంటారా, నాకు ఆ వయసు అయిపోతుంది, ఎప్పుడు పోతానో ఏమో నాకే తెలియదు. ఆ ఉన్న ఆస్తి ఏదో మీ ఇద్దరికి సరిసగం పంపిస్తే ఆ ఏడు ఎకరాలు నా బాధ్యత తీరిపోద్దయ్యా.
అలా ఎలా నాయనా? ఇంట్లో మొత్తం మంచి చెడు చూసింది నేను, వాడికి కాలేజీకి ఫీజు కట్టింది నేను, లక్ష లక్షలు కట్టింది నేను, నువ్వేం సగసం ఉంటున్నావు? అలా ఎలా నాయనా?
అన్న చెప్పేది కూడా నిజమే మామ, ఒక ఎకరా ఎక్కువ ఇస్తేనే బాగుంటుంది.
అట్టెట్ట కుదురుతుంది నాయన, ఇద్దరికి సరి సమానం పంచిస్తే సరిపోతుంది.
ఛీ, అబ్బో. మామా, మాకు ఏడు ఎకరాల పొలం ఉంది మామా.
చెప్పమ్మా. ఉమ్,
ఆ నా కొడుకు మా నాన్న నీకో సగము, నా తమ్ముడు సమానుడు.
ఉమ్, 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 ఉమ్,
అలా ఎలా మావా? ఇంట్లో మంచిగా చూసింది నేను, ఇంట్లో మళ్ళీ వాడికి కాలేజ్ ఫీజు లక్షలు కట్టింది నేను.
ఉమ్, ఉమ్.
అలా ఎలా మావా? నేను ఏం అడగల మామ, నాకు నాకు ఒక ఎకరా ఇష్టం ఏమన్నా మామ, అంతే. ఆ నా కొడుకు అలా కాదు, సగం సమానుడు. అలా ఎలా మావా? అలా వేసేస్తావు నా కొడుకుని ఈరోజు?
వద్దులే మామ, ఎట్టైనా కన్న తండ్రిలే మామ.
లేదు వేసేస్తాను నా కొడుకుని, ఏ వేసేస్తాను నేను ఈరోజు.
వద్దు వద్దులే మామ.
నాయనా యాడికి పోతాను నాయనా?
ఆ నా కొడుకు మా నాన్న నువ్వు ఒక ఎకరా ఎక్కువ పడి లేదు, వాడిని వేసేస్తా ఈరోజు నేను.
వద్దు వద్దు నాయన, వద్దు వద్దు వద్దు.
ఏ ముసలి, వేసేస్తా నేను, ముసలి వేసేస్తా నేను ఈరోజు. నా కొడుకు వేసా నేను, వేసేస్తా ఇది, వేసేస్తా వేసేస్తా ఇది.
ఏం చేస్తావు?
నానా నానా ఏమైందా నానా? ఏమన్నా మీకు నానా? ఏమైందా మీకు నానా? లేవన్నా నాన్న, ఏమైంది మీకు నాన్న? ఏమైంది నానా? ఏమైందా మీకు నానా? లేనా నానా? ఏమైంది నాన్న? ఏమైంది నానా?
అయ్యో, చెప్పినట్టే చెప్పావు కదరా నువ్వు.
ఏమైందా మీకు?
ఒరే, ఎందుకు చెప్పినట్టే నిజమే కదరా నువ్వు.
నేను చేయలేదు, నేను చేయలేదు నాన్న.
నువ్వే చంపుతావు.
ఏమన్నా ఏమన్నా
ఒరే, కావాలంటే తీసుకురా ఒక ఎకరా, ఎకరా కోసం ఎందుకురా నువ్వు?
ఏం చేయలేదు ఏం చేయలేదు నాన్న? లేనా నాన్న?
నాన్నా, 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 ఎందుకురా ఇంత ఇంత దిగజారావు మరీ దారుణంగా నువ్వు?
లేనా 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 నాన్న? ఏమైంది? లేనా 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 నాన్న? లేనా నాన్న? నాన్న లేనా?
ఛీ, నువ్వే చంపుతావురా.
ఏం చెప్పలేదు.
కత్తి కూడా నీ చేతిలోనే కదా ఉన్నది ఇప్పుడు. నాన్నా, నాన్నా,
లేనా నాన్న నాన్న లేనా
ఏ పోలీసులు ఫోన్ చేయి నువ్వు.
నాన్న లేనా నాన్న లేనా నాన్న
హలో సార్, ఇక్కడ ఆస్తి కోసం ఒక అబ్బాయి కన్న తండ్రిని చంపేశారు సార్.
నాన్న లేనా నాన్న
తొందరగా
ఎందుకురా నువ్వు మొత్తం తీసుకోరా కావాలంటే.
నాన్న లేనా నాన్న లేనా నాన్న నాన్న లేనా.
అన్నంత పని చేసిండు వీడు. కన్న కన్న తండ్రిని చంపేశాడు, ఆస్తి కోసం చంపేశాడు.
నీతి
చంపేశావురా, కన్న తండ్రిని చంపేశారా.
పాపం రే.
పాపం నీకేరా, నీకేరా చుట్టుకుంటదిరా నీకు.
ఏం జరిగింది? కానిస్టేబుల్ వీళ్ళందరినీ క్లియర్ చేయి.
బాబు పండి, బయటికి పండి, పండి.
ఉన్నాయా? కానిస్టేబుల్ ఈ ఫొటోస్ తీసి ఎవిడెన్స్ మొత్తం కలెక్ట్ చేయి.
అయిపోయింది సార్.
అయిపోయిందా? ఎవిడెన్స్ అన్ని కలెక్ట్ చేసి. కానిస్టేబుల్
సార్
బాడీని పోస్ట్ మార్టం పంపి వీడిని బండి ఎక్కించండి.
Okay sir.
And reports అన్ని తొందర రావాలి. రే మీరు ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు స్టేషన్ రావాలా, సరేనా?
సరే సార్. ఏ లేడా? లే.
అవా అవా అవో, ఈ ఊళ్ళో హత్య జరిగింది కదా మొన్న, ఆ హత్య గురించి నీకేమైనా తెలుసా?
ఆ, ఆ, తెలుసు నాయన.
ఉమ్, చెప్పవా?
యాడికి పోతున్నా నాయన అని అడిగిన.
ఉమ్,
మా నాయన సంపన పోతున్నాయ్యా పెద్ద కొడుకు.
ఆ.
ఆ, నేను వద్దు నాయన వద్దు నాయన అంటుంటే నా మీద కూడా కత్తి పెట్టిండు అయ్యా, నేను చంపుతానయ్యా.
ఖచ్చితంగా పెద్ద కొడుకు చంపుంటాడా, చిన్న కొడుకు చంపుంటాడా?
పెద్ద కొడుకే నాయన చంపింది, నా మీద కూడా కత్తి పెట్టిండు నాయన.
సరే నేను చూసుకుంటాలేవా.
ఆ.
ఎవరు చంపుంటారు?
మామూలుగా వాళ్ళ ఇంట్లో ఆస్తి తగాలు ఉన్నాయి. ఈ అన్న ఏమన్నాడంటే నాకు మూడు ఎకరాలు భూమి కావాలని చెప్పి అన్న అడిగిండు. తమ్ముడు రెండు ఎకరాలు భూమి కావాలని చెప్పి అన్నదమ్ములు ఇద్దరు ఇట్లా అనుకున్నారు. అయితే వాళ్ళ నాన్న చెరి సగం ఇద్దామని, చెరొక రెండు రెండున్నర రెండున్నర ఎకరా ఇద్దామని చెప్పి అనుకున్నారు. అయితే ఆ రోజు వాళ్ళ పెద్ద కొడుకు వచ్చి మందు తాగి వాళ్ళ నాన్నని నేను నరికేస్తా చంపేస్తా అని చెప్పడం జరిగింది. నాకు తెలిసినంత వరకు వాళ్ళ పెద్ద కొడుకే ఈ పని చేసి ఉంటాడని చెప్పి అనుకుంటున్నా. చిన్నవాడు కొద్దిగా అమాయకుడు, వాడికి ఆ ధైర్యం రాదని అనుకుంటున్నా. తర్వాత మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏమన్నా తెలుస్తుంది, తెలియాలి.
చెప్పు, చెప్పు, నిజం చెప్పు.
తాగిపోతులే
ఎవరు చెప్పారు చెప్పు, నిజం చెప్పురా, చెప్పు.
Yes sir.
అయిపోయింది ఇన్వెస్టిగేషన్?
అయిపోయింది సార్. ఊళ్ళో ఎంక్వైరీ చేసి అందరు పెద్ద కొడుకే చెప్పారంటున్నారు సార్. అందు భాగంలో వాళ్ళ తమ్ముడిని వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొచ్చారు.
అసలు ఏం జరిగింది చెప్పండి ఆడ.
సార్, ఇద్దరం కూర్చొని మందు తాగుతున్నాం సార్. అతను వాళ్ళ నాన్న నేను చంపుతానని చెప్పాడు సార్. ఖచ్చితంగా అతనే చంపుంటాడు సార్.
బావా తాగిపోతులే చెప్తాను బావా.
నువ్వే చంపుంటావురా, నువ్వే చంపుంటావు.
నువ్వు చెప్పురా.
సార్, నేను నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళేటప్పుడు మా నాన్న చనిపోయి ఉన్నాడు సార్. కూడా సార్ చంపేసింది మా నాన్నని.
Hello sir.
రండి సార్, కూర్చోండి.
Sir, forensic reports వచ్చాయా sir?
Reports వచ్చాయి సార్. సార్ నోట్లో మాట రాకుండా అయితే టాబ్లెట్ వేశారు సార్. సార్ కత్తి తీసుకుని పొడిచిన వ్యక్తి అయితే చాలా బలంగా లోతుగా అయితే పొడిచాడు సార్. ఆ పొడిచిన వ్యక్తి వయసు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు లోపల ఉంటుంది సార్. తాగిన వ్యక్తి అయితే అంత బలంగా అయితే పొడవలేడు సార్. కానీ కత్తి మీద ఫింగర్ ప్రింట్స్ అయితే వాళ్ళ పెద్ద కొడుకే ఉన్నారు సార్. ఇదిగోండి sir report.
Thanks sir.
Okay sir.
Constable
చెప్పండి సార్.
కేసు ఏమో తికమక్కగా ఉంది, నీ దృష్టిలో ఎవరు చంపుంటాడు చెప్పు.
ఊళ్ళో ఎంక్వైరీ చేసినా పెద్ద కొడుకే చంపుంటాడు అంటున్నారు. కత్తి మీద ఫింగర్ ప్రింట్ చూసినా పెద్ద కొడుకే ఉన్నాయి. నాకు తెలిసి పెద్ద కొడుకే చంపుంటారు సార్.
నాకు తెలిసి పెద్ద కొడుకు చంపుంటాడు అనుకుంటున్నా. ఎందుకంటే తండ్రిని చంపుతానని ఊరు మొత్తం ప్రచారం చేసుకున్నాడు. అది కాక నోట్లో మాట రాకుండా టాబ్లెట్ వేసి ఎట్ట చంపుతాడు? ఆ వ్యక్తికి ఫుల్గా తాగేసి ఉన్నాడు, అంత గట్టిగా బలంగా ఎట్ట పొడవగలడు? ఇది పక్కా ప్రీ ప్లాన్ మర్డర్ లా ఉంది. మన సిబిఐ హెల్ప్ తీసుకుందాం, సరేనా?